Hi friends, good morning, welcome to lkschanal. ఈరోజు అయితే మనం అయితే మార్కెట్లో ఉన్నాం. చిన్నపిల్లల వీడియో అయితే చూద్దాం. ఇది చూడండి, మొత్తం అయితే చిన్నపిల్లలు అంతా గూడూరు పిల్లలు వచ్చేసినాయి అనమాట మనకి పిల్లలకి. ఈరోజు ఆదివారం మార్కెట్ కాబట్టి గూడూరు పిల్లలు వర్సెస్ నాటు పిల్లలు చూస్తున్నారు. మొత్తం ఇవంతా చిన్న సైజు పిల్లలు అనమాట. ఇక్కడ ఒకసారి పిల్లల్ని నీట్గా చూద్దాం, తర్వాత వచ్చి డీటెయిల్స్ అన్నీ కనుక్కుందాం అనమాట. ఏం దొరేవని. Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను. ఈరోజు వచ్చి మనం ఆదివారం pileru వ్యవసాయ మార్కెట్లో ఉన్నాం. ఇక్కడైతే ప్రతి ఆదివారం తెల్లవారుతో 5 గంటలకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. అడ్రస్ వచ్చేసరికి pileru ఆర్టీసీ బస్ స్టాండ్ కాబట్టి రైల్వే స్టేషన్ కాడి నుంచి వచ్చే ఓ 3 కిలోమీటర్ వస్తుంది. pileru అన్నమయ్య డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు జిల్లా అనమాట. ఇప్పుడు వచ్చి అన్నమయ్య డిస్టిక్ కన్వర్ట్ అయింది. సో ఈరోజు మనం అయితే చిన్నపిల్లల వీడియో అయితే చేద్దాం. ఫస్ట్ అయితే పెద్ద వీడియో చేసాము, అక్కడైతే పెద్ద పొడేళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే చిన్నపిల్లలు వస్తాయన్నమాట. ఈ చిన్నపిల్లలు దాటుకుంటే మొత్తం మేకలు, మేకలకు సంబంధించిన గొర్రెలు అన్ని అటు సైడ్ వస్తాయి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మనం మేకలు గొర్రెలు అన్ని చూద్దాం. ఆయన వస్తావు నా విషయం. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అయితే గూడూరు పిల్లలు, ఇవంతా మొత్తం గూడూరు పిల్లలే. మొత్తం పిల్లలు అయితే చూపించేస్తాను నీట్గా ఒకసారి చూసేద్దాం. తర్వాత వచ్చి రేట్లు ఏం పోతున్నాయి కనుక్కుందాం. పిల్లలు చూడండి, అంతా ఏజ్ గ్రూప్ వచ్చి ఒక 2-3 మంత్స్ లేదా 5 మంత్స్ లోపల పిల్లలు అయితే చూద్దాం ఈ వీడియోలో. అంతా మొత్తం బ్యాచ్లు బ్యాచ్లు వచ్చినాయి. ఈ బ్యాచ్లు అయితే దగ్గర దగ్గర ఒక 20 ఉన్నాయి. ఈ విధంగా ఒక 4 బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ పక్క ఒక 4 బ్యాచ్లు, ఆ పక్క 4 బ్యాచ్లు. మొత్తం ఈసారి ఈ వారం చాలా అయితే వచ్చినట్టు ఉన్నాయి. ఈ బ్యాచ్లో కూడా చిన్న ఎంత ఒక 2-3 నెలల పిల్లలు వచ్చేటాయి. ఆయన 2-3 నెలల పిల్లలు అనమాట ఇవంతా. ఇవంతా ఒకసారి పిల్లలు ఇవంతా పిల్లలు చూద్దాం ఒకసారి. LKschanal ఇవైతే చూద్దాం. ఇవైతే మొత్తం బ్లాక్ పిల్లలు అనమాట. మొత్తం చూడండి బాగున్నాయి, చాలా వరకు అయితే బాగున్నాయి పిల్లలు. ఇవి కూడా దగ్గర దగ్గర ఒక 10 బ్యాచ్ల దాకా వచ్చినాయి. ఈ బ్యాచ్లో ఏమేమి కనుక్కోదా. ఆయన ఎన్ని గంటలకు వచ్చారా?
ఏడా 6 గంటలు.
6 గంటలకు వచ్చారా? ఎన్ని తెచ్చారు ఈ వారము?
45.
45 తెచ్చావు. ఏ బ్యాచ్? ఒక బ్యాచ్ ఈ బ్యాచ్ అయినా మీ బ్యాచ్ ఏది ఇంకోటి ఇదా? ఈ 2 బ్యాచ్లునా? ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే 2 బ్యాచ్లు తెచ్చారంట. ఏం రేటు పడతాయి కనుక్కుందాం ఒకసారి. పిల్లలు అయితే నీట్గా చూపించేస్తాను, తర్వాత రేట్లు అడిగేద్దాము. చూడండి, ఈ పిల్లలు అయితే బాగా యాక్టివ్గా ఉన్నాయి చాలా వరకు. చూడండి ఈ పిల్లలు ఎంత బాగా యాక్టివ్గా ఉన్నాయి. యాక్టివ్గా ఉన్నాయంటే బాగా నెమరేస్తా అంటే యాక్టివ్గా ఉన్నట్టే లెక్క మనకి.
కొమ్ము కొట్టిన పిల్లలు అంటే కొమ్ము కొట్టిన పిల్లలు,
కొమ్ము కొట్టిన పిల్లల, కొమ్ము కొట్టిన పిల్లలు అంటే మీనింగ్ ఏంది? అర్థమైంది? కొమ్ము కొట్టిన
ముదిరి పిల్లలు, కొంచెం ముదిరి పిల్లలు.
కొంచెం ముదిరి పిల్లలు. ఎంత ఏజ్ ఉంది దీంట్లోకి?
వీటికి 5 నెలలు.
5 నెలల పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, 5 మంత్స్ ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు. 5 మంత్స్ అనమాట ఇవి. ఇవి కూడా 5 నెలలేనా? ఇవి చిన్నవి ఉన్నట్టు ఇంకా కాస్త, అవి కొంచెం చిన్నయ్యే. ఇవేం చెప్తున్నావు జత?
ఇయ్యా 15,000 చెప్తా.
15,000 చెప్తాను. ఏమన్నా అమ్మినావా?
అమ్మిన 10 పిల్లలు.
ఏం రేటు అమ్మినావా?
10 14.5.
14.5. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చెప్పడం అయితే 15,000 అయితే చెప్తున్నాడు, 15,000 రూపాయలు చెప్తున్నాడు చెప్పడము. 14,500 అయితే అమ్మినాను చెప్తున్నాడు. 14 అయితే 500 రూపాయలకి అయితే సేల్స్ అయిపోయినట్ట. ఇవి వచ్చి 5 నెలల పిల్లలు, ఇవి 5 నెలల పిల్లలు కదా ఇవి. అంటే కొమ్ము కొట్టిన పిల్లలు అంటే కొమ్ము ఇప్పుడు వస్తాయన్నమాట, కొమ్ములు వస్తాయి. సో ఇక్కడ చూడొచ్చు మనము. ఇది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే 5 నెలలు అనమాట. ఇవి వచ్చి 14,500తో అమ్మినాను అని చెప్తున్నాడు ఈ పిల్లల్ని. ఈ పిల్లలు చూద్దాం, ఇవి కాస్త కొంచెం చిన్నవి, దాంట్లో కంటే కొంచెం చిన్నవి వస్తాయి.
ఈ 13.5.
13.5, 13,500. ఇవి ఎంత? దీనిలో వయసు ఎంత ఉంటుంది? ఈ వయసు ఎంత? 3 నెలలు ఉందా?
4 నెలలు.
4 నెలలు ఉంది. 3-4 మధ్యలో ఉంది. 13,500 అయితే చెప్తున్నాడు. అది ఇవంతా ఇవి 3 మంత్స్ లేదా 4 మంత్స్ ఆ మధ్యలో ఉండదు. 3-4 నెలల మధ్యలో పిల్లలు అనమాట ఇవి. చూడండి, ఇవి కూడా పిల్లలు బాగా యాక్టివ్గానే ఉన్నాయి. మొత్తం గూడూరు పిల్లలు అండి ఇవి. 13,500 అయితే చెప్పడం చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో ఏమన్నా అమ్మారా దీంట్లో?
అమలా.
దీంట్లో ఇంకా ఏమమ్మలా 13,500 చెప్తున్నారు. 13,500 అయితే చెప్తున్నాడు అనమాట ఈ బ్యాచ్లో. ఇంకా ఇంకా అమ్మలేదు అంటున్నాడు. కాస్త తగ్గింపు అయితే రేట్ అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది, బార్గెనింగ్ అయితే ఉంటుంది. కాస్త ఒక 12,000 12.5 ఆ విధంగా ఒక 1000 రూపాయలు తేడా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ 2 బ్యాచ్ ఉన్నాయి. ఆయన ఎన్ని తెచ్చారన్నా?
జత 15,000 చెప్తున్నా.
15,000 చెప్తాను. ఎన్ని తెచ్చావు నువ్వా?
నేను 25 తెచ్చున్నా.
గూడూరు నుంచే కదా. ఎన్ని అమ్మేవా? ఏమన్నా అమ్మేవా?
వరకే అమ్మలా.
ఇంకా ఏం అమ్మలా?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్. ఎంత ఏజ్ దీంట్లోకి?
ఉంటాయి 3 నెలలు 4 నెలలు ఉంటాయి.
3-4 నెలలు ఉంటాయి. మొత్తం 20 తెచ్చావా?
25 తెచ్చు.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 3 or 4 months పిల్లలు అనమాట. 3 లేదా 4 నెలల పిల్లలు. ఇవంతా 3-4 నెలల పిల్లలు అనమాట. బాగా యాక్టివ్గా ఉన్నాయి ఈ పిల్లలు కూడా, చాలా బాగున్నాయి, యాక్టివ్గా ఉన్నాయి.
మన నెంబర్ ఇస్తే నువ్వా?
మీ నెంబర్ ఇస్తా. ఆ బ్యాచ్ చూసాము. ఆ బ్యాచ్లో అయితే ఒక 5 మంత్స్, ఆ పక్క ఇంకో బ్యాచ్ అది వచ్చి 3-4 మంత్స్. ఇది కూడా సేమ్ అంతే, 3 లేదా 4 నెలల పిల్లలు అనమాట. ఎంత చెప్పావు నా చేత?
15,000 చెప్తా.
15,000 చెప్పావు. ఏం రేటుకి ఇస్తావు? తగ్గించేది ఏమన్నా ఉందా లేదా?
అదే వాళ్ళు బట్టి మనిషిని బట్టి
మనిషిని బట్టి పోతా ఉంటాం. మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ అంటే 2 9
నెంబర్ చెప్పు, ఫోన్ నెంబరా? 2 9 99 5 5 9 9 3 3
5 9 3 7 6 7 9 7.
7 7 6 6 7 9 7 9 7. ఓకే, అన్నీ చెప్పాను, నెంబర్ చెప్పినాము.
తెలుసుయా?
ఏం పేరన్నా?
నారాయణ.
నారయ్య, గూడూరు నుంచి వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీకు వీడియోలో ఇచ్చినాను. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి ఎప్పుడు వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. వ్యాపారాలకైతే తిరుపతి, pileru, గూడూరు మొత్తం వస్తూ ఉంటారు అనమాట. వీళ్ళ దగ్గర ఎప్పుడు అయితే ఉంటాయి. మీకు కావాల్సింటే
తిరుపతి, pileru, గూడూరు.
తిరుపతి, pileru, గూడూరు ఈ విధంగా మామూలుగా ప్రతి సంతకు వస్తూ ఉంటారు. గూడూరు వచ్చి శుక్రవారం కదా, గూడూరు శుక్రవారం, శనివారం తిరుపతి, pileru ఆదివారం, ఈ 3 రోజులు కంటిన్యూగా వస్తూ ఉంటారు మీరు. మీ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాను. ఎవరన్నా ఉంటే డైరెక్ట్ మీకే ఫోన్ చేస్తారు, మాట్లాడండి. చెప్పడం అయితే 15,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది, కాస్త తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. ఆ బ్యాచ్ చూసాం కదా, ఆ బ్యాచ్ ఈ బ్యాచ్, దాని తర్వాత వచ్చి నెక్స్ట్ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ చూద్దాం. ఈ బ్యాచ్లో అయితే నల్లపొటేళ్ళు ఉన్నాయి.
ఈ గూడూరియా లోకల్ అని తెలియడం మనకు, అడుగుదాము. అయితే 2, 4, 6, 8 పిల్లలు అయితే ఉన్నాయి పొటేన్లు. ఏం రేటు చెప్తారు? ఏం నా ఇవి గూడూరు పిల్లలనా మామూలునా?
మామూలుగా గూడూరు
గూడూరు పిల్లలనా? ఏం చెప్తున్నావు జతవా? ఏం చెప్తున్నావు జత?
13,000.
13,000 చెప్తున్నావా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే black sheeps. Who is the black sheep అన్నట్టు ఉండదు అనమాట ఇవి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే నల్ల పొటేన్లు 13,000 చెప్తున్నావు కదా, 13,000 అయితే చెప్తున్నావు అనమాట. ఇవైతే నల్ల పొటేన్లు, ఇవైతే బాగా యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు అయితే 13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. 13,000 అయితే చెప్తున్నాడు, 13,000 రూపాయలు చెప్తున్నాడు. పిల్లలు అయితే బాగా చాలా యాక్టివ్గా ఉన్నాయి. 13,000 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఇవంతా ఏజ్ గ్రూప్ వచ్చేసరికి అంతా ఒక 3 లేదా 4 నెలలు ఉంటాయి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. ఈ బ్యాచ్ కూడా ఒక 4 నెలలు లేదా 4.5 నెలలు అట్లా ఉంటుంది. బ్రో ఏం చెప్పావు రేటా? 15.5 చెప్పావు. గూడూరు పిల్లలేనా? గూడూరు నుంచి వచ్చి 15,500 చెప్తున్నావు. ఏమన్నా అమ్మేవా దీంట్లో? ఇంకా ఏమమ్మలా. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 15,500 అయితే చెప్తున్నాడు. 15,500 రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. అంతా ఇది కూడా అంతా 4 months kids అనమాట. అంతా 4 నెలలు 3 నెలలు పిల్లలు అనమాట. 15,500 చెప్తున్నాడు. సేమ్ ఆడ చూసాం కదా ఆ బ్యాచ్లో ఉంటే ఆ మాదిరిగా అనమాట. 15,500 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. తగ్గింపు అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇక్కడైతే వ్యాపారం జరిగింది, ఏం జరిగిందో చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తే ఇవంతా ఒక 3 నెలల పిల్లలు అట్లా ఉంటాయి అనమాట. ఆయన
హాయ్,
ఎన్ని తెచ్చావునా?
45 తెచ్చిన.
45 తెచ్చినావు, చాలా అమ్మేనట్టుండవా.
అమ్మాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఒక 3 months age group, అంతా 3 నెలల పిల్లలే కదనా?
యాదవులే. 3 నెలలు.
ఏం రేటుకి అమ్ముతున్నావా? ఏం రేటు చెప్తున్నావా? ఏం రేటు చెప్పినావా?
12,500 చెప్తా, 11,000కి ఇచ్చేస్తున్నా.
11,000కి ఇచ్చేస్తాను. 12,500 చెప్పి. ఫ్రెండ్స్ అయితే వ్యాపారం అయిపోయింది. 12,500 చెప్పి 11,000తో ఇచ్చేస్తాను అంటాడు. బ్రదర్ ఎన్ని కొన్నారు మీరు? రెండా? ఫ్రెండ్స్ చూడండి, అవైతే 2 పిల్లలు అయితే ఈ బ్యాచ్లో అయితే 2 పిల్లలు అయితే తీసుకున్నారంట. 11,000తో అయితే ఇచ్చేస్తాను అంటున్నాడు. ఏం రేటు కొన్నారు బ్రదర్ అవి?
10.5.
10.5, 10,500 రెండు కలిపి. ఏదేది ఆడుండేది అదే. ఫ్రెండ్స్ చూడండి, 10,500కి అయితే ఇది ఫైనల్ వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. 10,500తో అయితే తీసుకునేసినారు. అంటే ఒక్కొక్కటి వచ్చి 5,000 చిల్లరతో తీసుకున్నారు అనమాట. 5,250 రూపాయలతో 5,200 అంజాయితీ 250 రూపాయలతో అయిపోయింది అనమాట. వ్యాపారం అయితే అయిపోయింది. చెప్పడం అయితే 12,000 చెప్తున్నాడు. 10.5 11 ఆ మధ్యలో అయితే అయిపోతాయి అనమాట.
చూడండి, ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం మనం అయితే ఇప్పుడైతే గూడూరు పిల్లలు చూసాం, కాస్త లోకల్ పిల్లలు కూడా చూద్దాము. దాంట్లోకి దీంట్లోకి డిఫరెన్స్ ఏముందో. అమ్మా ఎవరి అమ్మా ఇవే? మీ అన్న ఏం చెప్పారమ్మా? 12,000 చెప్పారా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే గూడూరు పిల్లలా ఇక్కడే మనయేనా? గూడూరు పిల్లలేనా? ఫ్రెండ్స్ చూసే 12,000 చెప్తున్నాను, 12,000 అయితే చెప్తాను అనమాట ఈ పిల్లల్ని, ఈ బ్యాచ్లో పిల్లల్ని 12,000 అంటే 12,000 రూపాయలు అనమాట. ఒక్కొక్కటి 6,000 రూపాయలకి చెప్తున్నాడు. 12,000 రెండు కలిపి 12,000 అనమాట. నెక్స్ట్ అయితే మనం క్రౌడ్ లేకపోదాం. క్రౌడ్ లేకపోతే మన ఇప్పుడు వరకు అయితే గూడూరు పిల్లలు చూశారు ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా అయితే గూడూరు పిల్లలు చూశారు కదా, ఇప్పుడైతే మన లోకల్ పిల్లలు చూద్దాం. ఈ ఏడు 5-6 బ్యాచ్లు చూసామంటే దానికి దీనికి గూడూరు వర్సెస్ లోకల్ పిల్లలు రేట్లు ఎట్లా ఉన్నాయి, దాంట్లో దీనికి తేడా ఏంది మనం చూసుకున్నాం అనమాట. చూసాం ఇక్కడ నుంచి అయితే అక్కడ అయితే గూడూరు పిల్లలు చూసాం, ఇక్కడ నుంచి మొత్తం లోకల్ పిల్లలు ఉంటాయన్నమాట. చిన్న పిల్లలు ఇవి కూడా. ఇవంతా మొత్తం మన ఇటు సైడ్ పిల్లలే, దగ్గర పిల్లలే మొత్తం అంతే వ్యాపారంలో ఉండారండి, వ్యాపారంలో ఉండారు. ఏం జరుగుతున్నాయి ఏమో కనుక్కుందాం. అన్నా ఎంత ఏజ్ ఉంది నా దీంట్లోకి? అన్నా ఏజ్ ఎంత ఉంది? ఒక 6 నెలలు ఉన్నాయా? ఇంకా 3.5 నెలలు ఉంటాయి. ఏం చెప్తానన్నా? 6.5 వెయ్యి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 6,500 అయితే చెప్తున్నాడు. ఈ పిల్లలు అంతా ఒక 3.5 నెలలుగా చెప్తున్నాడు. 6,500 ఒక్కొక్కటి. 12 జత వచ్చేసరికి 13,000 అనమాట. 13,000 అయితే జత మీద, ఒక్కొక్కటి వచ్చి 6,000, 6,500 రూపాయలు చెప్తున్నాను అనమాట. ఇవైతే చిన్నపిల్లలు ఉన్నాయి, ఇవైతే మన లోకల్ పిల్లలు ఇవి. ఇవి చూద్దాం ఈ బ్యాచ్లో ఏమున్నాయి. అన్నా ఎన్ని ఉన్నాయినా ఈ పిల్లలు బ్యాచ్? ఏం చెప్తానన్నా రేటు? 12.5 చెప్పావు. ఇవైతే లోకల్ పిల్లలే కదా, గూడూరు పిల్లలు కాదు కదా. 12,500 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే 12,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. గుత్తి వచ్చి 12,500 అనమాట. 12,500, 12,500 రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్ లో మనం చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇవంతా కొంచెం పెద్ద పెద్ద వస్తాయి అనమాట. ఆ ఏజ్ పిల్లలు ఏమైనా ఉంటే చూద్దాం. చూద్దాం ఈ బ్యాచ్ లో ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారు అనేసి. ఈ బ్యాచ్ లో 2, 4, 6, 8, 10, 12, 15 పిల్లలు, 15 పిల్లలు అట్లా ఉన్నాయి. ఇవైతే లోకల్ పిల్లలే. ఏం రేట్ చెప్తున్నారు అన్నా? 15.5, 15,500. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 15,500 అయితే చెప్తున్నారు. ఎంత ఏజ్ ఉందినా? ఎంత వయసు ఉంటుంది? 3.5 నెల, 3-3.5 నెల. ఫ్రెండ్స్ చూడండి, 3 months age group అనమాట. 15,500, 15,500 రూపాయలు చెప్తున్నాడు అనమాట ఈ బ్యాచ్ లో. 15,500 రూపాయలు అనమాట ఈ బ్యాచ్. ఇవైతే మన లోకల్ పిల్లలే, గూడూరు పిల్లలు అయితే కాదు. అన్నా ఏం చెప్పావునా?
నా 16,000 చెప్తాన్నా.
16,000 చెప్తాను. ఎంత ఏజ్ ఉంది?
ఒక 6 నెలలు ఉందా? 16,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు, 16,000 రూపాయలు చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో 16,000 రూపాయలు అనమాట. 8,000 రూపాయలు అయితే చెప్తున్నాడు ఒకటి ఈ బ్యాచ్లో. నెక్స్ట్ అయితే చూద్దాం, ఇంకొక బ్యాచ్లో చూద్దాం. నా ఏం చెప్తున్నా, ఏం చెప్తున్నా జత? 16.5. ఎంత వయసు ఎంత ఉంటుంది? 4 నెలలు ఉంటుంది. 16,500 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. 16,500 రూపాయలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఈ బ్యాచ్లో మొత్తం 16,500 రూపాయలు, 16,500 అనమాట. 16 అయితే 500 రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఇవి లోకల్ పిల్లలు అనమాట. మన గూడూరు పిల్లలకి దీనికి కాస్త డిఫరెన్స్ అయితే ఉంది. ఏజ్లోనూ డిఫరెన్స్ ఉంది, పిల్లల్లో డిఫరెన్స్ ఉంది, రేట్లో కూడా డిఫరెన్స్ ఉంది అనమాట. ఇవైతే వ్యాపారం జరుగుతున్నాయి. ఏం రేట్ చెప్తాను అన్నా? ఏం రేట్ పోతున్నాయినా వ్యాపారమా?
నిలబడ
ఆయన ఏం కొంటావేమే నువ్వేనా? ఏం రేట్నా? 13,500. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వ్యాపారం అయితే జరుగుతున్నాయి. 14, 13.5, 14 ఆ మధ్య వ్యాపారం జరుగుతుందన్నమాట. 14,000, 13,500 ఆ విధంగా వ్యాపారం జరుగుతుంది. 14,000 రూపాయలు, 13 అయితే 500 రూపాయలు వ్యాపారం జరుగుతాయి. ఏజ్ వచ్చేసరికి అంతా ఒక 5 నెలలు ఆ విధంగా ఉంటాయి అనమాట. ఇవి లోకల్ పిల్లలే, వ్యాపారం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనము, వ్యాపారాల మీద అయితే ఉండారు. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడైతే ఒక అన్ని ఎంత లోకల్ పిల్లలే. ఇవి కాస్త ఎక్కువ ఏజ్ అనమాట. ఇవి కాస్త ఎక్కువ ఏజ్ అంటే ఒక 8 మంత్స్ అట్లా ఉంటాయి. ఇవి కూడా ఒకసారి అడుగుదాము, ఏం రేట్ చెప్తారా అన్నా? ఏజ్ ఎంత అన్నా జత?
19
19.5. ఎంత ఏజ్ ఉందినా?
8 నెలలు.
8 నెలలు ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, 8 మంత్స్ ఏజ్ గ్రూప్ చెప్తాను. 19,500 అయితే చెప్తాను అనమాట. 19,500, 19 అయితే 500 రూపాయలుగా చెప్తారు అనమాట. ఈ బ్యాచ్లో అంతా ఒక 8 నెలల పిల్లలు అనమాట. చూడొచ్చు మనం, పిల్లలు అయితే నీట్గా చూసుకోవచ్చు. 19,500 రూపాయలు. ఈ బ్యాచ్లో ఏమన్నా అమ్మారా?
అమ్మలేదన్నా.
ఇంకా ఏమమ్మలా చెప్పడం అయితే 19.5 చెప్తాను. అదే
18,600, 800 లాస్ట్.
18,600, 18,500 ఆ విధంగా అయితే ఇస్తామనుకుంటున్నారు. ఓకే, అయితే చూడొచ్చు, వెయిట్ వచ్చేసరికి ఒక 10 కిలోలు 12 కిలోలు ఆ విధంగా పడతాయి.
రేట్ అయితే 14 కిలో.
14 కిలో పడతాయా? వెయిట్ వచ్చేసరికి 14 కిలోలు ఆ విధంగా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 30 కిలోలు, 28, 30 కిలోలు ఆ విధంగా పడతాయి అనమాట ఇవి. అయితే దాంట్లో కొంచెం చిన్నవి ఉన్నాయి కాస్త. మొత్తం టోటల్ మీద 19,500, 18, ఒక 1000 రూపాయల డిఫరెన్స్తో ఇట్లా అట్లా వ్యాపారం అయితే ఉంటుంది అని చెప్తాను అనమాట. ఏం చెప్పినావునా ఈ పిల్లలనా?
12,000 చెప్పు.
12,000 చెప్పావు జత. ఎంత, ఒక 4 నెలలు ఉందా? ఫ్రెండ్స్ చూడండి, అయితే 12,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 12,000 అయితే చెప్తున్నాడు. 12,000 రూపాయలు చెప్తున్నాడు. అంతా ఒక 3 months age అనమాట. ఇవేం చెప్పావునా? 19,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, నెల్లూరు బ్రౌన్, లేదంటే మన ఇట్లా రాయచోటి సుండుపల్లి కూడా ఈ సైడ్ బ్రౌన్ వస్తుంది అనమాట. 19,000 అయితే చెప్తున్నాడు. 19,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట ఈ బ్యాచ్లో జత మీద. అంటే 9,500, 9,500, 9,500 రూపాయలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి అయితే 9,500. నెక్స్ట్ అయితే ఇవి కూడా అంతే, ఒక బ్యాచ్లో బ్యాచ్లో ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నా ఏం చెప్పావునా? జత ఏం చెప్తున్నావు? జత రెండు ఏం చెప్తున్నావు? 22. ఎంత వయసు ఉంటుంది? సంవత్సరం వయసు. అంతే ఉండదన్నా, సంవత్సరం ఉండదన్నా. 5 నెలలు. 5 నెలలు. ఇచ్చే రేట్ ఏం రేట్ చెప్తాను ఫైనల్గా? 18.5 ఫైనల్. ఫ్రెండ్స్ చూడండి, చెప్పడం అయితే 19,000 చెప్తున్నాడు. 5 months age group అంట, 5 మాసం. 19,000 అయితే చెప్తున్నాడు. ఫైనల్గా 18,000, 18,500 అట్లా ఇస్తాను అంటున్నాడు. ఇంకా బార్గెన్ అయితే ఉంటుంది, అదే ఫిక్స్ రేట్ కదా. 19,500 రూపాయలు చెప్తున్నాడు. 18,000 రూపాయలు ఇప్పుడు గుడికిరా అని చెప్తాను అనమాట. ఈ బ్యాచ్లో మొత్తం దగ్గర దగ్గర 20-25 అట్లా ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న పిల్లలు ఉన్నాయి. ఇవైతే చిన్న పిల్లలు అంటే ఒక 6 months kids అనమాట. ఒక 6 నెలల పిల్లలు ఇవి. ఇవి మొత్తం ఇవి కూడా ఏం చెప్తారు కనుక్కుందాం. నా ఏం చెప్పావునా అన్నా? ఏం చెప్తాడు? 14.5. ఫ్రెండ్స్ చూడండి, 14,500 అయితే చెప్తున్నాడు. 14,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఏజ్ అయితే ఒక 6 months below అనమాట. 5 నెలలు 6 నెలలు అట్లా ఉంటుంది. 14,500 రూపాయలు చెప్తున్నాడు జత మీద. అంటే 7,000 రూపాయలు ఒక్కొక్కటి చెప్తున్నాడు. 7,250 రూపాయలు ఆ విధంగా చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో 7,500 ఆ విధంగా చెప్తున్నాడు చిన్నపిల్లల్లో. ఇవి కాస్త పెద్దవి. ఇవేం చెప్పావునా?
కొనుక్కున్నాను
కొనుక్కున్నావా? ఎంత కొన్నావా?
22తో.
22తో కొన్నావు. ఫ్రెండ్స్ ఇవంటే 22,000 అయితే వ్యాపారం అయితే ఫైనల్ రేట్ అయిపోయిందంట. 22,000తో అయితే కొన్నాడట. 22,000 రూపాయలు అయితే కొన్నాడు. అంతా ఒక 9 నెలలు ఒక 10 నెలలు లోపల ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక 10-12 కిలోలు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 25 కిలోలు ఆ విధంగా పడతాయి అనమాట. నెక్స్ట్ చూస్తే అన్ని కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం ఇవంతా జరుగుతుంది. ఈ వారం కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది. జనవరి సంత కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉండదు అనమాట. సార్ పిల్లలన్నీ చూద్దాం, మీకు యావరేజ్గా అర్థమైపోయింది అనుకుంటాను. చూడండి, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇదంతా ఒక 10 months below అనమాట. ఇవి కూడా అంతే, ఇదంతా కొంచెం పెద్ద, దానికంటే కొంచెం పెద్ద చేస్తాయి అనమాట. ఇదంతా మొత్తం వ్యాపారం మీద ఉండదు. అన్నా ఏం చెప్పావునా జత? 25.5. ఎంత ఏజ్ ఉందినా? ఏజ్ ఎంత ఉంది? ఒక 8 నెలలు ఉందా? వ్యాపారం అయితే జరుగుతుంది. 25,000 అయితే చెప్తున్నా అనమాట. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏజ్ వచ్చేసరికి ఒక 10 months below ఉంటుంది. ఇవి కూడా అంతే సేమ్.
మొత్తం ఇంకైతే మొత్తం వ్యాపారాల మీద అయితే ఉన్నారు. మీకు ఒక అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మనము చూద్దాం, మేకల వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో, మీకు I hope అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. చిన్న పిల్లలు, గూడూరు పిల్లలు ఏ రేట్లు పడుతున్నాయి అనేసి మీకైతే చూపించినాను అనుకుంటున్నాను. 2-3 నెలల నుంచి స్టార్ట్ అయితే సంవత్సరం లోపల పిల్లల వరకు, సంవత్సరం అంటే సంవత్సరం లేదు, 10 నెలల లోపల పిల్లల వరకు ఏం రేటు పోతున్నా ఏమనేసి ఒక చూపించినాం అనమాట. స్టార్టింగ్ వచ్చి 6,000, 5,500తో స్టార్ట్ అయ్యి 10-12 వేల వరకు పోతూ ఉన్నది. ఆ రేట్లు అయితే పోతున్నాయి అనమాట. చూడండి, మొత్తం అయితే వ్యాపారాలకు వచ్చేసినారు. నెక్స్ట్ అయితే మనం మేకపోతులు మేకలకు సంబంధించిన వీడియో చేద్దాం. ఓకే, thank you అండి. వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఓకే, వీడియో క్లోజ్ చేద్దాం.